నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పూర్తిగా ప్రజా మోసానికి తెరలేపినటువంటి బడ్జెట్. ఈవేళ 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే తప్ప ఈవేళ ఏ హామీని కూడా ఫుల్ఫిల్ చేయలేనటువంటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో బడ్జెట్లు అన్నీ కూడా పేద ప్రజల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, వారి విద్య అవసరాల కోసం, లేకపోతే వైద్య నిమిత్తం, అలాగే రైతుల కోసం, ముఖ్యంగా చేనేత కార్మికులకి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్లో కేటాయింపులు చేసేటటువంటి ఒక మహోన్నత వ్యక్తి బడ్జెట్కి ఈవేళ మరి కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి బడ్జెట్కి ఎంతో వ్యత్యాసం ఉంది. మరి 6 హామీలు అని చెప్పి చెప్పిన వాటిల్లో గ్యాస్ బండ లేదు, నిరుద్యోగ అనేది అసలు రూపుమాపే రూపకల్పన లేదు, పెన్షన్ల కోసం కనీసం ఏ విధమైన హామీలు లేవు, తల్లికి వందనం లేదు, పెట్టుబడికి కోత లేదు, బస్సులో ఉచిత ప్రయాణం లేదు. మరి ఇలాగా మహిళలకి ఏ విధమైనటువంటి ఉపాధి అవకాశాలు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కల్పించలేదు. ఇలాగా 143 హామీలు గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం. ఈవేళ ఇది కేవలం ఒక పొలిటికల్ స్పీచ్ ఇచ్చేటటువంటి బడ్జెట్ మాత్రమే. ఈవేళ దాన్ని ముఖ్యంగా అమరావతిని మేము నిర్మిస్తామంటున్నారు. అమరావతిని వీళ్ళు నిర్మించట్లేదు. వరల్డ్ బ్యాంకు వాళ్ళు ఇచ్చేటటువంటి అప్పులతో లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చి ఈవేళ 6 లేన్స్ రోడ్స్ వేయటం వల్ల మరి ప్రజలకి వచ్చే ఉపాధి ఏం లేదు. ఇదంతా డబ్బున్న వాళ్ళకి, కార్పొరేట్ సెక్టర్లకి ఉపయోగపడేటువంటి మరి అంగులు ఆర్భాటాలు తప్ప. ఈవేళ అమరావతిలో నిజంగా చూస్తే 4 పంటలు పండేటటువంటి భూముల్ని రైతులు ఇక్కడేదో భాగ్యనగరం వస్తుంది, మన పిల్లలకు ఉపాధి దొరుకుతుంది, లేకపోతే ఉద్యోగాలు దొరుకుతాయని ఆశతో ఇచ్చినటువంటి వారందరూ కూడా ఈవేళ మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈవేళ అక్కడ ఆ ప్రాంతంలో ముఖ్యంగా వరల్డ్ బ్యాంకు రీహాబిలేషను, రీసెటిల్మెంటు, అలాగే జీవనోపాధి ఇవన్నీ కూడా వాళ్ళ మ్యాండేట్లో ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళ బైలాస్ అవి. ఈవేళ అక్కడ వ్యవసాయ కూలీలకు కానీ, వ్యవసాయదారులకు కానీ, లేకపోతే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ పొట్ట కొట్టి ఈవేళ అక్కడ రాజధాని నిర్మించడం వల్ల ఈవేళ రీహాబిలేషన్ లేకుండా, రీసెటిల్మెంట్ లేకుండా, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ లేకుండా ఈవేళ ఒక్క రూపాయి నిధులను కూడా మన బడ్జెట్లో కేటాయించకుండా ఆ ప్రాంతంలో పూర్తిగా వరల్డ్ బ్యాంక్ దయాదాక్షిణ్యాలకు వదిలిపెట్టడం వల్ల అప్పులు ఎప్పుడు ముప్పుడిగా పెరిగిపోయి ఇవన్నీ కూడా పేద పొడుగు బలహీన వర్గాలకి ఒక గొడ్డల పెట్టెలా తయారవుతాయని రాబోయే కాలంలో చెప్తున్నాం. ఇలాగా 1,00,000 కోట్లు పైనే అక్కడ అప్పు చేస్తేనే కానీ ఇవాళ రోడ్లు 4 లైన్స్ ఏర్పడవు. అలాగే ఈవేళ కరకట్టకి మరి సుమారు 500 కోట్లతోటి ఒక బండి నిర్మాణం చేయటం అనేది, అక్కడేమో 6 లేన్స్ వేయాలనుకోవడం కూడా ఇది కూడా కార్పొరేట్ శక్తుల యొక్క ప్రలోభం తప్ప మరొకటి కాదని మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈవేళ రైతు కనీసం ఒక యూరియా బస్తా కూడా ప్రభుత్వం నుంచి పొందలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఇవాళ రైతు అప్పుడే 20 రోజుల నుంచో నెలల నుంచో ఎదురు చూస్తున్నాడు. ఇవాళ వ్యవసాయ పెట్టుబడులు లేవు, డ్రైనేజ్కి సంబంధించినటువంటి ఏమీ కూడా ఈ బడ్జెట్లో లేవు. పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుద్యోగానికి సంబంధించినటువంటి ఉపాధి కల్పన ఇవి లేవు. ఇలాగా ముఖ్యంగా చేనేత కార్మికులు డొక్కాడితే కానీ రెక్కాడినటువంటి ప్రజానీకం యొక్క మరి ముఖ్యంగా వారిని ఈవేళ నూటికి 30-40% ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేయడం అని చెప్పి ఈ బడ్జెట్ ద్వారా మేము ఖచ్చితంగా దీన్ని ఏ విధంగానూ కూడా సమర్థించేటటువంటి బడ్జెట్ కాదని చెప్పక తప్పదని మీకు తెలియజేస్తున్నాం.